దీపావళి సందర్భంగా ప్రజలందరూ జాగ్రత్తలు పాటిస్తూ దీపావళి వేడుకలు కుటుంబ సభ్యులతో ఆనందంగా జరుపుకోవాలని బాపట్ల జిల్లా ఫైర్ ఆఫీసర్ వినయ్ కుమార్ ప్రజలకు సూచించారు.
దీపావళి సందర్భంగా ప్రజలందరూ జాగ్రత్తలు పాటిస్తూ దీపావళి వేడుకలు కుటుంబ సభ్యులతో ఆనందంగా జరుపుకోవాలని బాపట్ల జిల్లా ఫైర్ ఆఫీసర్ వినయ్ కుమార్ ప్రజలకు సూచించారు. దీపావళి సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ దీపావళి పండుగ నేపథ్యంలో ప్రజలందరూ క్రాకర్స్ కాల్చేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. ముఖ్యంగా చిన్నపిల్లల విషయంలో తల్లిదండ్రులు, పెద్దలు జాగ్రత్త వహించాలని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ అనుమతి పొందిన ప్రదేశాలలోనే క్రాకర్స్ను అమ్మకాలు చేయాలని తెలిపారు. అనధికార క్రాకర్స్ గోడౌన్లపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు.
నమస్కారం అండి. నా పేరు కె వినయ్ కుమార్. నేను బాపట్ల జిల్లా అగ్నిమాపక అధికారిగా పనిచేస్తున్నాను. ప్రజలందరికీ రాబోయే దీపావళి పండుగ సందర్భంగా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ దీపావళికి ప్రజలందరూ కూడా హ్యాపీగా పండుగ చేసుకోవాలని, వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఈ పండుగ ఎంతో ఆనందంగా చేసుకోవాలని మా జిల్లా అగ్నిమాపక అధికారిగా కోరుకుంటూ వాళ్ళకి చిన్న చిన్న ప్రికాషన్ మెజర్స్ తెలియజేద్దామని మీ ముందుకు రావడం జరిగింది. ఈ దీపావళి సందర్భంగా మనమంతా ఎంతో ఆనందంగా పండుగ జరుపుకుంటాం. ఈ పండుగ సందర్భంగా మనం బాణసంచా కాల్చడానికి అందరం కూడా ఉత్సాహంగా ఉంటాం. అయితే చిన్నపిల్లల్ని మరియు వృద్ధుల్ని ఈ బాణసంచా కాల్చే ప్రదేశం నుంచి కాస్త దూరంగా ఉంచాలని కోరుకుంటున్నాం. రెండవది, ఒకవేళ పిల్లల చేత కాల్పియాలని మీకు కోరికగా ఉంటే వాళ్ళని మీ సంరక్షణలో జాగ్రత్తగా కాల్పించవలసింది కోరుచున్నాం. రెండవది, అగ్నిమాపక పరికరాలని అందుబాటులో ఉంచుకోవాలి. అనగా నీరు, ఇసుక వంటి పదార్థాలను మీ దగ్గర ఉంచుకొని ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు వాటిని ఉపయోగించుకోవడం వలన ప్రమాద తీవ్రత తగ్గే అవకాశం ఉంటుంది. రెండవది, లూజుగా ఉండే బట్టలు కాకుండా శరీరానికి కొంచెం బిగుతుగా ఉండే బట్టలు వేసుకోవడం వల్ల మనం మందుగుండు సామాగ్రి కాల్చేటప్పుడు ఈ బట్టలు వాటికి అంటుకొని ఫైర్ అయ్యే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. ఒకవేళ పొరపాటున మన బట్టలకు కానీ మంట అంటుకొని అది మన శరీరానికి తాకే ప్రమాదం ఉన్నప్పుడు మీరు భయపడి పరిగెత్తకుండా కింద పడి అటు ఇటు పొర్లడం వల్ల.
సార్, ఇప్పుడు స్టాల్స్ నిర్వహిస్తున్నారు కదా, మీరు ఫైర్ సేఫ్టీ అనేది అక్కడ పర్మిషన్ ఇచ్చినప్పుడు ఫైర్ సేఫ్టీ అనేది ఎలా నిర్వహిస్తున్నారు సార్ స్టాల్స్ దగ్గర?
ఓకే, ఎవ్రీ ఇయర్ మనము హోల్సేల్ షాపులే కాకుండా కొన్ని చిన్న చిన్న షాపుల్ని మనం సిటీలో ఓపెన్ ప్లేస్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే ఔత్సాహిక వర్తకులు కొంతమంది వచ్చి మేము కూడా బాణసంచా అమ్ముకుంటామని చెప్పి చిన్న చిన్న స్టాల్స్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అయితే వాళ్ళకి ఈ అగ్నిమాపక పరికరాల మీద కానీ లేదంటే మందుగుండు సామాగ్రి మీద కానీ సరైన అవగాహన ఉండకుండా వాటిని కేర్లెస్గా ఉపయోగించకుండా మేము ఏం చేస్తామంటే ముందుగా ఆ గ్రౌండ్ని జాయింట్ ఇన్స్పెక్షన్తో తనిఖీ చేసి అక్కడ ఏర్పాటు చేసే వాళ్ళకి వాళ్ళ యొక్క ఆధార్ కార్డు కానీ లేదంటే వాళ్ళ యొక్క గుర్తింపు కానీ మేము మా దగ్గర ఉంచుకొని వాళ్ళకి అగ్నిమాపక పరికరాల మీద తగిన శిక్షణ ఇవ్వడం. రెండోది, షాప్కి షాప్కి మధ్యలో 3 మీటర్ల దూరాన్ని మెయింటైన్ చేయమనడం. రెండోది, వేసే షాప్ని ఐరన్ షీట్స్తో వేసుకోవడం ఉంచమని చెప్తున్నాము. అంతేకాకుండా ఎక్కడైతే గ్రౌండ్లో మనం ఈ షాప్స్ని ఏర్పాటు చేస్తామో దానికి వెళ్ళడానికి ఒక మార్గము, వచ్చేదానికి ఒక మార్గం, 2 మార్గాలు కంపల్సరీ ఏర్పాటు చేస్తాం. అంతేకాకుండా పార్కింగ్ అడ్డదిడ్డంగా పెట్టకుండా ఒక మార్కింగ్ ఇచ్చి ఆ దారులకి అడ్డం లేకుండా ఉండేటట్టు ఆ యొక్క గ్రౌండ్ ఇన్ఛార్జికి ఎవరైతే ఆ షాపులను పెట్టడానికి ప్లాన్ చేస్తారో వాళ్ళందరినీ పిలిచి ఆ దారిని క్లియర్గా ఉంచవలసిందిగా మేము ఎప్పుడూ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము. అంతేకాకుండా మా అగ్నిమాపక కేంద్రం ఎల్లవేళలా వాళ్ళకి సహాయం కోసం రెడీగా స్టేషన్లో ఉంచుతాం. Thank you. Fire ఆరిపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. రెండవది, మనం అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు లేదంటే ఏదైనా బాణసంచ మన ఒంటిపై పడి కాలినప్పుడు చిన్న అపోహ ఏంటంటే నీళ్లు వాడకూడదు అని. కాకపోతే మనం మరీ చల్ల నీళ్ళు కాకుండా గోరువెచ్చటి నీటిని కానీ కొంచెం మనకు అందుబాటులో ఉన్న మంచి నీటిని కానీ వాడి ముందు ప్రమాదం జరిగిన ప్లేస్లో పోయడం వల్ల ప్రమాద తీవ్రత తగ్గే అవకాశం ఉంటుంది. మరియు బాణసంచా కాల్చేటప్పుడు చుట్టుపక్కల ఇళ్ల వాళ్ళకి ఇబ్బంది కలగకుండా మరియు చిన్నపిల్లలకి బాణసంచా వాళ్ళ చేతికి ఇచ్చేసి అజాగ్రత్తగా వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మనం వాళ్ళని వదిలేసి బయటికి రావడం వల్ల ప్రమాదాల తీవ్రత ఎక్కువ జరిగే అవకాశం ఉంది. మాకు వచ్చే చాలా కేసులు కూడా ఇట్లాగే ఉంటున్నాయి. మరియు ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అవాయిసు వాయిలు కాల్చేటప్పుడు కానీ లేదంటే బాణసంచా కాల్చేటప్పుడు కానీ ప్రమాదంకి గురయ్యే వస్తువులు అనగా గడ్డివాములు లేదంటే తాటాకులు లేదంటే చుట్టుపక్కల ఉన్న మన ఇంట్లో ఉన్నటువంటి వస్తువులకి దగ్గరగా బాణసంచా కాల్చకుండా వాటి మీద పడి అయ్యి ఫైర్ అయ్యి ప్రమాద తీవ్రత పెరగకుండా చూసుకోవాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ప్రజలకే కాకుండా ఈ బాణసంచా దుకాణం వాళ్ళకు కూడా తెలియజేసేది ఏంటంటే మీరు స్టాల్స్ వేసి అమ్మేటప్పుడు కానీ లేదంటే పర్మనెంట్ షాపుల్లో సామాన్లు అమ్మేటప్పుడు కానీ ప్రజలందరినీ ఒకేసారి లోపల తీసుకొని వచ్చి వాళ్ళు బయటికి వెళ్ళడానికి మార్గం లేకుండా చేయకుండా క్రమ పద్ధతిలో ప్రజల్ని షాప్ దగ్గర ఉంచవలసిందిగా కోరుతున్నాం. ఎటువంటి ప్రమాదం జరగకుండా అగ్నిమాపక శాఖ వారు సూచించిన విధంగా మీరు అగ్నిమాపక సాధనాల్ని ఉపయోగించి రెడీగా అందుబాటులో.